Hello everyone, welcome back to Arunasree family. Finally long వీడియోతో అయితే వచ్చేసాను. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా మన ఛానల్లో లాంగ్ వీడియో పోస్ట్ చేసేసి. ఎస్, ఇప్పుడు ఫైనల్గా లాంగ్ వీడియోతో అయితే వచ్చేసాను. ఏం లేదండి, మనం బయట సమోసాలు తింటూ ఉంటాం కదా, చాలా క్రంచీగా చాలా బాగుంటాయి కదా. అలాంటి క్రిస్పీ సమోసాలని మనం ఇంట్లో ఏ విధంగా చేయాలో ఈరోజు వీడియోలో అయితే చూసేద్దాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్స్ మైదా తీసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ గోరువెచ్చగా ఉండే ఆయిల్ కూడా వేసుకొని ఉండలు లేకోకుండా మంచిగా అంతా ఒకసారి విధంగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఇంకా మనం చపాతీ పిండిని అయితే ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మంచిగా చపాతీ పిండిలాగా దీన్ని అయితే కలిపేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మీడియంగా చపాతీ పిండిలాగా కలిపేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇంకా మనకు సమోసాలోకి స్టఫింగ్ కావాలి కదండి. సో స్టఫింగ్ కోసం నేను ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఆ ఆనియన్స్ ముక్కలన్నీ ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చిలు కూడా తీసుకొని వాటిని కూడా సన్నగా ఈ విధంగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసేసుకున్నాను. తర్వాత కొద్దిగా కారము, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, సో కారం కొద్దిగా తక్కువ వేసేసుకోండి. తర్వాత కొంచెం ధనియాల పొడి, ఇంకా యాజ్ యూజువల్గా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మనకి రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకొని అది కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోండి. అన్నీ యాడ్ చేసిన తర్వాత ఇంక ఇదంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోండి. మంచిగా మిక్స్ చేసేసుకొని దీన్ని అయితే ఇంకా పక్కన పెట్టేసుకోండి.
ఇంకా నెక్స్ట్ మనము చపాతీ పిండి అంతా కలిపేసి పెట్టుకున్నాం కదా, ఆ చపాతీ పిండిని అంతా తీసేసుకొని మళ్ళీ ఒకసారి ఆ విధంగా కలిపేసి నీట్గా ఈక్వల్ పార్ట్స్గా చేసేసుకుందాం. ఈక్వల్ పార్ట్స్గా చేసేసుకొని ఇంకా మనం చపాతీల్ని ఎలా ఒత్తుకుంటామో అలా కొంచెం పొడిపిండి చల్లుకుంటూ మీకు ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా ఈ చపాతీలను అయితే ఒత్తుకోవాలి. ఇవి ఎంత పల్చగా చేసుకుంటే మనకి ఆ samosa సీడ్స్ అంత క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఈ విధంగా అన్ని చపాతీలని చేసేసుకుందాం. చేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా వీడియోలో, మీకు ఎంత వీలైతే అంత పల్చగా చేసుకోండి. తర్వాత ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకొని మనము దోశ వేసుకుని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఈ చపాతీలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి కాల్చుకోవాలి. ఒక్కొక్క సైడు 10 సెకండ్స్ మాత్రమే కాల్చుకోండి, మరి ఎక్కువ కాల్చకుండా. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా ఒక సైడ్ 10 సెకండ్స్ కాలనిచ్చి మళ్ళీ ఇంకో సైడ్ కూడా 10 సెకండ్స్ కాలనిచ్చి తీసేసుకొని ఈ విధంగా చపాతీలన్నీ కాల్చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా వీడియోలో, మరి ఎక్కువ కాలొద్దు, ఈ విధంగా లైట్గా కాలితే సరిపోతుంది.
తర్వాత ఇంకా మనకు షీట్స్ తయారు చేసుకోవడానికి ఈ చపాతీలు ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకోవాలి. ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకొని ఇంకా మీకు ఎన్ని వీలైతే అన్ని షీట్స్ కట్ చేసుకోండి. ఈ విధంగా చూడండి ఎంత బాగా అసలు పేపర్ లాగా ఉన్నాయి కదా, అలా ఉంటేనే మనకి సమోసాలు మంచిగా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఈ కట్ చేసుకున్న ఎడ్జెస్ ఉన్నాయి కదా, వీటిని వేస్ట్ చేయొద్దు. వేస్ట్ చేయకుండా మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకొని వీటిని కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోండి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని వీటిని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు వేస్ట్ చేయకోకుండా. డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందాక మిక్చర్ కలిపి పెట్టుకున్నాం కదా స్టఫ్, ఆ స్టఫ్లో వేసేసి వీటిని కూడా మంచిగా ఒకసారి కలిపేసుకోండి. ఇలా బాగా నొక్కుతూ కలిపేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కొద్దిగా మైదా పిండిలోకి కొంచెం వాటర్ కూడా వేసుకొని వాటిని కూడా కలిపేసుకోండి. చూడండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇది ఎందుకంటే మనము సమోసాను ఇలా ఫోల్డ్ చేసినప్పుడు దాన్ని అతికియడానికి అనమాట ఇది పిండి. దీన్ని చేసేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇంక ఇప్పుడు మనం samosa ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఈ షీట్స్ తీసుకొని ఈ షీట్స్ను ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మనం మిక్చర్ పొట్లం కడతాం కదా, ఆ విధంగా కట్టేసి ఇందులోకి మనం ఇంకా ఇప్పుడు స్టఫింగ్ అంతా తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ స్టఫ్ అంతా అందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసేసుకోండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోండి. పెద్ద సమోసాలు కావాలంటే పెద్దవి చేసుకోండి, చిన్న సమోసాలు కావాలంటే చిన్నవి చేసుకోండి. ఈ విధంగా ఆ స్టఫ్ యాడ్ చేసుకున్న తర్వాత ఆ పేస్ట్ ఉంది కదా మనం ఇందాక చేసింది, ఆ పేస్ట్ అలా రాసేసి ఆ ఎడ్జెస్ అన్నీ క్లోజ్ చేసేసుకోవాలి ఈ విధంగా. చూడండి మంచిగా ఇలా తిక్కుగా పేస్ట్గా అతికిచ్చేసి ఇట్లా నీట్గా అతుక్కుపోతాయి. మనం అన్ని సమోసాలన్నీ రెడీ చేసుకునే లోపల ఆ పేస్ట్ అంతా నీట్గా ఆరిపోతుంది. మనకి ఈజీగా సమోసాలన్నీ తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి, ఇంట్లోనే చాలా బాగా చేసుకోవచ్చు. బయట అయితే వాళ్ళు ఎలాంటి ఆయిల్ యూస్ చేస్తారో ఏమో తెలియదు కదా, సో కొంచెం భయం ఉంటుంది. అలా భయం లేకుండా మన ఇంట్లో మనం చాలా ఈజీగా వాళ్ళకంటే మంచి టేస్ట్తో చేసుకోవచ్చు. ఇలా మనం సమోసాలన్నీ రెడీ చేసుకున్నాం కదా, రెడీ చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆ ఆయిల్లో ఈ సమోసాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఆ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా ఒక్కో సైడ్ కాల్చుకున్న తర్వాత ఇంకో సైడ్ కూడా కాల్చేసుకోవాలి. ఈ విధంగా ఒక సైడ్ కాలిపోయిన తర్వాత ఇంకో సైడ్కి కూడా తిప్పేసి మీడియం ఫ్లేమ్ మీదనే కాల్చుకోండి. మంచిగా క్రిస్పీగా వేగుతాయి సమోసాలు. కాల్చేసుకొని తీసేసుకోవాలి.
అంతే. అదేవిధంగా మనం ఇంకా ఆడ ఎన్ని సమోసాలు చేసుకున్నామో వాటన్నింటిని కూడా వేయించుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా మళ్ళీ ఒకసారి చూడండి. చాలా సింపుల్ అండి ప్రాసెస్ అయితే, చాలా ఈజీగా మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. అన్నీ తీసేసుకొని ఇంకా మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. సర్వ్ చేసుకొని ఇంకా కొన్ని పచ్చిమిర్చిలను కూడా మనం ఈ విధంగా ఆయిల్లోనే అలా వేయించి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మంచిగా మనం సమోసాను ఇంట్లోనే చేసుకోవచ్చు. చూసారు కదా, మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబింగ్. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే please do like, share and comment. Bye friends.